Good morning to all అండి. మనకు రాజ్యాంగం లోపల షెడ్యూల్కి సంబంధించిన విషయాల్ని కొంచెం సింపుల్గా అక్కడ ఉన్నటువంటి అక్షరాలతో జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఫస్ట్ ఇండియా, ఇది ఐ అనుకోండి. సో ఐని రోమన్ అంకెలు వన్ అనుకోండి. సో భారతదేశం దాని భూభాగాలు, భారతదేశానికి సంబంధించినటువంటి భూభాగం, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మొదటి షెడ్యూల్. సో ప్రముఖులు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ ఇలాంటి అందరి ప్రముఖుల యొక్క జీతం, సో జీతభత్యాలు, జీతం ఎన్ని అక్షరాలు అండి? రెండు అక్షరాలు అనుకోండి. సో వారికి సంబంధించినటువంటి జీతభత్యాల గురించి తెలియజేసే తెలియజేసే షెడ్యూల్ రెండో షెడ్యూల్. ప్రమాణం, సో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ లాంటి ప్రముఖులు అందరి యొక్క ప్రమాణం మూడు అక్షరాలు. సో వాళ్ళ యొక్క ప్రమాణ స్వీకారాలన్నీ కూడా తెలియజేసే షెడ్యూల్ అనేది ఉంది మూడవది. రాజ్యసభ నాలుగు అక్షరాలు. సో రాజ్యసభ యొక్క రాజ్యసభలో కేటాయించే సీట్ల వివరాలు, వాటికి అన్ని సంబంధించిన విషయాలను కూడా తెలియజేసేటువంటి షెడ్యూల్ అనేది ఉంది నాలుగు అక్షరాలు ఒకటి నాలుగు షెడ్యూల్. షెడ్యూల్డ్ తెగ ప్రాంతాల యొక్క పరిపాలన, షెడ్యూల్డ్ తెగ ఐదు అక్షరాలు కాబట్టి వాటికి సంబంధించినటువంటి ప్రాంతాలు, పరిపాలన అంతా కూడా ఐదో షెడ్యూల్. ఎంఎంటిఎస్ లాగా మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లాగా ఎంఎంటీఏ అనుకోండి. సో మనకి ఇక్కడ మేఘాలయ, మిజోరం, అస్సాం, త్రిపుర. సో మేఘాలయ, మిజోరం, త్రిపుర, అస్సాం ఈ రా ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి గిరిజన ప్రాంతాల యొక్క ప్రము పరిపాలన అంతా కూడా మనకు ఆరు షెడ్యూల్ బహేర్ చేయండి. జాబు రాకపోతే ఏడవాలి. జాబు అంటే ఇక్కడ జాబితాలు, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. సో జాబు రాకపోతే ఏడవాలి అనుకోండి. సో జాబితాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకు ఏడవ షెడ్యూల్లో ఉంటుందని చెప్పుకొచ్చే జ్ఞాపకం పెట్టుకోండి. భాష, భాష రాష్ట్రపతి నుడికారం ఇట్లా ఎయిట్ చేసేయండి. రాష్ట్రపతి రాసేసుకుని నాలుగైదు సార్లు. సో భాష అనగానే మీకు ఎనిమిది నెంబర్ గుర్తుకు రావాలి. ఎనిమిది నెంబర్ అంటే ఎనిమిది షెడ్యూల్ అని జ్ఞాపకం పెట్టుకోండి. భూ సంస్కరణ నైన్టీన్ ఫిఫ్టీ వన్ తర్వాత వచ్చినటువంటి సో రాజ్యాంగ సవరణ ద్వారా, సో వివిధ రాజ్యాంగ సవరణ ద్వారా సో భూ సంస్కరణలన్నింటి కూడా మనకు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు. సో అదంతా కూడా ఈ భాగ జట్కా ఉంటుంది కదండి, ఈ జట్కా అనేది నైన్ చేసేయండి. సో తొమ్మిదో షెడ్యూల్. తర్వాత పది పార్టీ ఫిరాయింపులు, పది పార్టీ ఫిరాయింపులు, పా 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 పార్టీ ఫిరాయింపులు అంటే మనకు తెలిసిన విషయమే. రాజకీయ పార్టీలు గెలిచిన తర్వాత, సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి సో మారుతూ ఉంటారు, అధికార పక్షం నుంచి ప్రతిపక్షం. ఇదంతా కూడా దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకు పార్టీ ఫిరాయింపులు అనే షెడ్యూల్లో, ఆ పార్టీ ఫిరాయింపులని పదవ పదవ షెడ్యూల్లో ఉంటుంది. పాప పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపులు మనకు తెలిసిన విషయమే. పదకొండు పంచాయతీరాజ్ సంస్థలు, పన్నెండు నగరపాలక సంస్థలు, పదకొండు పంచాయతీ సంస్థలు, పన్నెండు నగరపాలక సంస్థలు. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటి సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి, మీకు మార్కు మిస్ కాకుండా ఉంటుంది. Thank you అండి. Thanks to all.